నమస్తే అండి, నేను Doctor Simhachalam Naidu, orthopaedic surgeon. ఇప్పుడు మనం జ్వరం తర్వాత వచ్చేటటువంటి కీళ్ళ నొప్పులు గురించి మాట్లాడదాం. ఇప్పుడు సాధారణంగా జ్వరం వచ్చి వెళ్ళిపోయిన తర్వాత, తగ్గిపోయిన తర్వాత కొంతమంది కీళ్ళన్నీ కూడా నొప్పులు అని చెప్తూ ఉంటారు. దీనికి మందులు, పెయిన్ కిల్లర్స్ ఇవన్నీ వేసుకున్నా కానీ సరిగ్గా తగ్గట్లేదు అది ఇది అని చెప్తున్నారు. సో దీనికి గల కారణాలు ఏంటి? ఇది ఒక చిన్న ఉదాహరణ. ఇప్పుడు ఎక్కడైనా కానీ ఏదైనా ఒక ఫైటింగ్ లాంటిది జరిగింది అనుకోండి, అక్కడ ఏంటి చాలా వేస్టేజ్ అనేది అంతా జనరేట్ అవుతూ ఉంటుంది. అలాగే ఏంటి అంటే బాడీలో బాడీ తాలూకు ఇమ్యూన్ సిస్టమ్కి ఆ వ్యాధికారకమైనటువంటి క్రిములకి మధ్యలో జరిగినటువంటి ఆ ఇమ్యూన్ రియాక్షన్ వల్ల చాలా టాక్సిసిటీ అనేది జనరేట్ అవుతూ ఉంటుంది. ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. టాక్సిసిటీ అనేది బాడీలో జనరేట్ అవుతుంది అంటే బ్లడ్లో టాక్సిసిటీ అనేది జనరేట్ అయ్యి అది బ్లడ్ సర్క్యులేషన్ ద్వారా జాయింట్స్కి ఉన్నటువంటి సైనోవియల్ మెంబ్రెయిన్ అక్కడ ఉన్నటువంటి వాటికి ఇదంతా పట్టడం వల్ల సో అదంతా కూడా కీళ్ళ నొప్పుల్లాగా ఉంటూ ఉంటుంది. సో ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఈ కీళ్ళ నొప్పులు తగ్గాలి అంటే డీటాక్సిటీ అంటే డీటాక్సిఫికేషన్ జరగాలి. యాక్చువల్లీ బాడీలో ఉన్నటువంటి ఆ టాక్సిన్స్ అన్నీ కూడా బయటకు వెళ్ళిపోవాలి. అయితే కొన్ని రకాలైనటువంటి వ్యాధులు అంటే డయాబెటీస్ కానీ లేదా ఇంకేదైనా దీర్ఘకాలిక వ్యాధులు కానీ కీళ్ళవాతం లాంటి వ్యాధులు కానీ ఉన్నప్పుడు ఇది తొందరగా జరగదు. సో అటువంటివి ఏమైనా ఉంటే కనుక వాటికి సంబంధించినటువంటి రక్త పరీక్షలు చేయించి దానికి ట్రీట్మెంట్ డాక్టర్ని కన్సల్ట్ చేసి ఖచ్చితంగా తీసుకోవాలి. మామూలుగా ఏంటి అని అంటే ఈ డీటాక్సిఫికేషన్ డీటాక్సిఫికేషన్ అని అంటాం. అది చేయగలిగితే కనుక తొందరగా ఇవి తగ్గుతూ ఉంటాయి. సో బాడీలో ఉన్నటువంటి వేస్ట్ అనేది బయటికి తొందర ఎలా వెళ్ళొచ్చు మనకి? ఒకటి ఏంటంటే చెమట ద్వారా వెళ్ళొచ్చు, లేదా బౌల్ అంటాం అంటే విరోచనం ద్వారా వెళ్ళొచ్చు, లేదా యూరిన్ నీరుడి ద్వారా వెళ్ళొచ్చు. అలాగే ఏంటంటే బాడీలోకి కొత్తగా బాడీని ఇబ్బంది పెట్టేటటువంటి హెవీనెస్ ఇచ్చేటటువంటిది ఏది కూడా ఫుడ్ కానీ లేకపోతే లిక్విడ్స్ కానీ లేకపోతే గ్యాసెస్ కానీ ఇవన్నీ కూడా తీసుకోకుండా ఉండాల్సి ఉంటుంది. అంటే కొత్తగా హెవీనెస్ బాడీలోకి యాడ్ చేయకుండా బాడీలో ఉన్నటువంటి ఈ టాక్సిసిటీ రూపంలో ఉన్నటువంటి హెవీనెస్ని బయటికి పంపించడానికి మనం ఏర్పాటు చేయవలసి ఉంటుంది. సో దీనికోసం ఏంటంటే you have to drink plenty of water. గోరువెచ్చటి నీరు వీలైనంత ఎక్కువగా తాగుతూ ఉండాలి. అలాగే విరోచనం అనేది ఏంటంటే ఫైబర్ డైట్ ఎక్కువగా ఉండేటట్టు, ఈజీగా అరిగిపోయేటటువంటి లైట్ ఫుడ్ అనేది తీసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు ఏంటంటే చెమట పట్టేంత స్థాయిలో కీళ్ళన్నీ కూడా ఏంటంటే మీరు కొంచెం సన్లైట్ ఎక్స్పోజర్ ఉండాలి. సన్లైట్కి ఏంటి అంటే మన బాడీ మీద సఫిషియెంట్గా ఎక్స్పోజ్ అయినప్పుడు మన బాడీని హీల్ చేసేటటువంటి ఎఫెక్ట్ అనేది ఉంటుంది. సో సన్లైట్ ఎక్స్పోజరు, చెమట పట్టేటట్టు ఎక్సర్సైజ్ చేయడము, విరోచనం సాఫీగా అయ్యేటట్టు చూసుకోవడము, బాడీని లైట్గా మెయింటైన్ చేయడము, హెవీనెస్ లేకుండా మెయింటైన్ చేయడము, దాంతోపాటు ఏంటంటే యూరిన్ ఎక్కువ అయ్యేటట్టు సఫిషియెంట్గా వాటర్ తాగడం, ఇవన్నీ కూడా ఏంటంటే జనరల్ మెజర్స్ లాగా పనిచేస్తూ ఉంటాయి.
దాంతోపాటు ఇంకా ఇంపార్టెంట్ ఏంటి అని అంటే, మీకు అవగాహన ఉంటే కనుక ప్రాణ ఆయామము అని అంటాం. యాక్చువల్గా ప్రాణాయామం అని చెప్తాం. అంటే ప్రకృతిలో ఉన్నటువంటి ప్రాణశక్తిని గమనిస్తూ మనం శ్వాసను నియమించినట్టయితే అది ప్రాణాయామం చెప్తాం. అంటే ప్రాణశక్తి తాలూకు ఎక్స్చేంజ్ అనేది బాడీలోకి జరుగుతూ ఉంటుంది. సో ఇటువంటి మెజర్స్ వల్ల అలాగే మైండ్ని కూడా పీస్ఫుల్గా ఉంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎందుకంటే సైకోసొమాటిక్ రోల్ అనేది కూడా బాడీ హీలింగ్ మీద ఉంటుంది కాబట్టి సో ఇటువంటి మెజర్స్ చేసి అవసరమైనటువంటి మందులు అంటే పెయిన్ కిల్లర్స్ కానీ, యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడికేషన్స్ కానీ, లేదా ఇన్ఫెక్షన్ గట్రా ఇంకా ఎక్కువగా ఉంటే కనుక, అంటే సిఆర్పి లెవెల్స్ అవన్నీ ఎక్కువగా ఉంటే కనుక యాంటీబయాటిక్స్ లాంటివి వాడాల్సిన అవసరం ఉండొచ్చు. సో మాడిఫైడ్ డ్రగ్స్ అవి కూడా కొన్ని అవసరమైతే వాడాల్సి ఉండొచ్చు. సో ఈ రకమైనటువంటి జనరల్ మెథడ్స్ తీసుకుంటే ఈ పోస్ట్ pyrexia arthalgia నుంచి తొందరగా బయటపడవచ్చు. Thank you.